ప్రజల కోసం పోరాడే న్యూస్ ఛానల్ AMSBR news కి స్వాగతం, సుస్వాగతం.
హిజ్రాలకు న్యాయం చేయాలి అంటూ పోలీస్ స్టేషన్ ఎదుట నిరసన. శ్రీ సత్య సాయి జిల్లా మడకశిర పట్టణంలో మాకు న్యాయం చేయండి అంటూ హిజ్రాలు ఆంధ్రాకు చెందిన హిజ్రాలను కర్ణాటక ప్రాంతం పావగడ నుండి ఇద్దరు హిజ్రాలు వచ్చి మడకశిర పట్టణానికి చెందిన ఇద్దరు హిజ్రాలను గొడవ చేసి వారిపై దాడి చేశారని, వారిని వెంటనే అరెస్టు చేసి మాకు తగిన న్యాయం చేయాలంటూ స్టేషన్ ఎదుట నిరసన వ్యక్తం చేసిన ఆంధ్రాకు సంబంధించిన దాదాపు 40 మంది హిజ్రాలు.
రమ్య అనే ట్రాన్స్జెండర్ ముగ్గురు వ్యక్తులు, మా ట్రాన్స్జెండర్స్ ముగ్గురు లోకల్ వ్యక్తులు అండి. వీళ్ళు మడకశిరలో భిక్షాటన చేసుకుంటూ బతుకుంటున్నారు. లోకల్ వ్యక్తులకి మామూలు అనంతపురం డిస్టిక్ లో మా 2000 ఒక సంవత్సరం బ్యాకే ఎస్పీ గారును, కలెక్టర్ గారు, డిఎస్పీ గారు ఎవరి సొంత ఊర్లలో వాళ్ళే జీవించాలి, ఆ ఊరికి వెళ్ళి వేరే వాళ్ళు వెళ్ళి ఆ ఊర్లో భిక్షాటన చేయడానికి వీలు లేదని చెప్పినారు సార్. కానీ స్వతంత్రంగా ఈ అమ్మాయి ఈ ఊర్లో బతుకుంటూ తన తల్లిని, తన తల్లిదండ్రులను తోటి ట్రాన్స్జెండర్స్ పెట్టుకొని జీవిస్తుంది సార్ ఆ అమ్మాయి. కానీ ఈ అమ్మాయిని రాత్రి 11 నైట్ టైంలో ఇంటి దగ్గరికి వచ్చి అమ్మాయిని చాలా విచిత్ర రహితంగా కొట్టి, దుర్భాషలు ఆడి, ఈ అమ్మాయి మీద అత్యాపాలన చేసినందుకు న్యాయం చేయాలని మీడియా మిత్రులందరికీ ఒక చైన్, ఈ అమ్మాయి మెడలో ఒక చైన్,
కాలు కూడా చూడండి.
ఇలా ఫ్రాక్చర్ అయింది అమ్మాయికి. వాళ్ళ అమ్మవారిని వాళ్ళకు మదర్స్ ఉంటారు, కానీ మదర్స్ మీద ఇలా కొట్టడం తప్పు కదా సార్.
వాళ్ళ అమ్మను కూడా కొట్టినారు సార్.
అమ్మలు ఉంటే మనకు కూడా అమ్మలు ఉన్నారు కదా.
అమ్మని అక్క చెల్లి ఇంట్లో కొట్టినారు సార్ వచ్చి.
మా పావర్ రేఖ అనే అమ్మాయి
రేఖ అనేమే మా గ్రూప్లోకి వస్తావా లేదంటే నిన్ను చంపుతాని చాకుతో బెదిరించింది సార్. నన్ను బెదిరించిన విచక్షణరహితంగా నన్ను కొట్టి, మా అమ్మని కొట్టి, మరి నా చైన్ లాక్కొని నా ఫోన్ లాక్కున్నారు. నా ఫోన్ లాక్కున్న వీడియోస్ అన్నీ ఉన్నాయి మా దగ్గర సార్. మాకు న్యాయం చేయాలని పోలీసు వాళ్ళు నేను కోరుకుంటున్నాను సార్. న్యాయం చేసే వరకు ఇక్కడే ఉంటాను సార్. పోలీసులు సరిగ్గా రెస్పాన్స్ కావట్లేదు సార్. రాత్రి జరిగిన రికార్డులు అన్నీ ఉన్నాయి సార్ మా దగ్గర. ఫోన్లు పగలగొట్టినది, అంతా గొడవ చేసింది అన్నీ ఉన్నాయి సార్ మా దగ్గర. మాకు పోలీసు వాళ్ళు ఏం లేదు.
చుట్టుపక్కల నైబర్స్ కూడా వాళ్ళ వల్ల డిస్టర్బెన్స్ అయినారు. వాళ్ళని కూడా చంపుతామని బెదిరించినారు సార్ వాళ్ళు.
అందరినీ బెదిరిస్తున్నారు సార్.
చుట్టుపక్కల ఉండే వాళ్ళని కూడా ఎందుకమ్మా మీరు వస్తున్నారు అని అంటే
చెప్పమ్మా, నువ్వు చెప్పమ్మా, నువ్వు చెప్పమ్మా, చెప్పమ్మా,
చెప్పు చెప్పు చెప్పు
అరుస్తుంటే ఆ
చెప్పు.
ఈమె చెప్పని మా చెప్పుమా.
చుట్టుపక్కల వాళ్ళని కూడా.
ఫ్యామిలీ పైన ఉంటే తీసుకొని అందరూ వేసేసిండారు. రాగానే ఇంటికల్లానే ఉన్నాడు.
ఆటో అబ్బాయితో సహా రాళ్ళు తీసుకొని వాడు వేసినాడు.
ఆట లేచినాక పిల్లోడు వచ్చి వేసినాడు. ఆ పాప ఇలా తీసుకొని ఉంది. నేను ఇటు పట్టుకోనకపోతే నంత దెబ్బేసిండారు.
మాకు ఖచ్చితంగా న్యాయం కావాలి. ప్రతి ఒక్క పోలీస్ స్టేషన్లో, ప్రతి ఒక్క ఊర్లో మాకు పోలీస్ సోదరులు, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు సహకరించి మాకు న్యాయం చేస్తున్నారు. ఈ మడకశిర పట్టణంలో కూడా మరి రమ్య అనే ట్రాన్స్జెండర్కు, ఆమె దగ్గర ఉన్న పిల్లలకి, వాళ్ళ తల్లిదండ్రులకి ట్రాన్స్జెండర్ నుంచి ప్రాణాపాయం లేకుండా మమ్మల్ని రేఖా
రేఖా నుంచి.
రేఖా నుంచి, పాగోడ రేఖా నుంచి, వాళ్ళు శిష్యురాల నుంచి
నుంచి, పాకడ్ రేఖ నుంచి ప్రాణాపాయం లేకుండా మమ్మల్ని రక్షించాలని
వాళ్ళు కర్ణాటక.
వాళ్ళు
విన్నపించుకుంటున్నాం.
కర్ణాటక సార్.
కర్ణాటక సార్, కర్ణాటక నుంచి ఇక్కడ రాకూడదు, మేము అక్కడ పోకూడదు, మేము అక్కడ పోతే వాళ్ళు ఏమన్నా.
2 నెలల క్రితం మేము వచ్చేసి ఈ అమ్మాయి రమ్య అనే అమ్మాయి పోలీస్ స్టేషన్కి వచ్చి తన కంప్లైంట్ తీసుకోమని అడిగింటే ఇప్పుడు రావద్దండి, మళ్ళీ నెక్స్ట్ చూద్దాము అన్నారంట. ఆ నెక్స్ట్ తర్వాత ఈ కాలుకి వచ్చింది ప్రమాదము. ఇప్పుడు మళ్ళీ మళ్ళీ నెక్స్ట్ రమ్మంటున్నారు. పీకల దాకా వచ్చేటట్లుంది. మా బ్రతుకులకి, మాకి భిక్షాటం చేసుకునే వాళ్ళకి మాకు అసలు రక్షణ లేదు.
సార్ మమ్మల్ని కొడితే ఓకే సార్, మమ్మల్ని కని పెంచి తల్లిదండ్రులు
ఇంట్లోకి దూరి కొడుతున్నారు.
కనీసం ఒక మగవాడికైనా ఉంది కానీ
కొడితే ఎలా సార్ మేము బతికేది?
ఆ రోజే కంప్లైంట్ తీసుకుంటే,
చట్టపరము, ఒక ఆడదానికైనా ఉంది కానీ పోలీసు మాలాంటి వాళ్ళకు న్యాయం జరగలేదు.
అరు అరుస్తా ఉన్నాను, అరుస్తా ఉన్నాను.
న్యాయం చేయాల్సిందిగా కోరుకుంటున్నాము.
ఆ రోజు పోలీసులు కంప్లైంట్ తీసుకొని ఉంటే ఈ రోజు
మళ్ళీ
ఏడ్చద్దులేమ్మా, ఏం కాదు.
ఇంతవరకు వచ్చేది కాదు.
మా ఇంట్లో మమ్మల్ని కొడితే ఒకసారి మా ఇంట్లో మా అమ్మ నాన్న కూడా కొడితే సార్ ఎక్కడ పోవాలి
చేతులు కాళ్ళని నలుగు పుట్టిన అరుస్తా ఉన్నాను, అరుస్తున్నా కానీ ఇద్దరు
తను ఆ రోజు కంప్లైంట్ ఆ రోజు కంప్లైంట్ ఇచ్చిందంటే ఈ రోజు ఇంతవరకు వచ్చేది కాదు, ఇంతవరకు జరిగేది కూడా కాదు.
వాడు ఆట కన్నా పోయి ముబ్బల చెట్లలో ఇడిచిండాడు. చెట్లలో ఇడిచి వాడు వచ్చేసి.
ఇప్పుడు వాళ్ళ ప్రభుత్వం ఏంటి, ఏది వస్తుందో అదంతా అవసరం లేదండి, మాకు న్యాయం కావాలి. తను ఇక్కడ నివసిస్తుంది, ఒక కుటుంబం లాగా తను అమ్మ కోసం వచ్చేసి అమ్మతో ఉండాలని ఆశించింది.
సార్? నేను ఈ ఊర్లో పుట్టినాను సార్, ఇక్కడ పుట్టినా, ఇక్కడ పెరిగినా, ఇక్కడ చదువుకున్నా, నేను ఇక్కడ ఓటు వేసినా, నేను ఈ ఊర్లో బతకడానికి లేదండి సార్.
ఇప్పుడు తను వాళ్ళ అమ్మ కోసం వచ్చింది.
వాళ్ళు మా గ్రూప్లోకి రండి, లేదంటే మిమ్మల్ని చంపుతామని చాకుతో బెదిరిస్తున్నారు సార్ నన్ను. నేను ఎక్కడ పోవాలా? మీరు మాకు మీరే న్యాయం చేయాలి సార్. మీడియా మిత్రులు, పోలీస్ మిత్రులు మాకు న్యాయం చేయాలి సార్.
పోలీసులు న్యాయం చేయట్లేదు. 2 నెలల క్రితమే తను కంప్లైంట్ ఇచ్చింది, అది ఎవరే కూడా రెస్పాన్స్ అవ్వలేదు.
కంప్లైంట్ ఇవ్వలేదు, నేను ఇన్ఫార్మ్ చేశా.
మాకు మీరు మీడియా ద్వారా మాకు న్యాయం చేయవలసిందిగా కోరుకుంటున్నాను.
వాళ్ళని పిలిపియాలి సార్, ఈ రోజు పిలిపియాలి, మేము ఉంటాం సార్, అంతే సార్.
ఓకే.